హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? పల్లెటూరు అమ్మాయి ఛానల్. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు టుడే కృష్ణాష్టమి పండుగ కదా, అందరికీ శుభాకాంక్షలు. మీరైతే ఎలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈవినింగ్ అలాగా మా ఆడపడుచు, మా పిల్లలు, వాళ్ళ పిల్లలు కలిసి అలాగా వెళ్ళాం. ఈ గుడి తల్లి మరిడిబొమ్మ, శ్రీ మరిడిబొమ్మ అమ్మవారు. ఈ గుడికి వెళ్ళాం. ఫస్ట్ నడుచుకుంటూ రోడ్డు దగ్గర ఉంది మా సైట్లో. తర్వాత మా ఆడపడుచు పాప చెల్లవుతుంది, దండం పెట్టుకుంటుంది. అలా నడుచుకుంటూ వెళ్ళి ఈవినింగ్ దండం పెట్టుకున్నాం. తర్వాత నుంచి కృష్ణాలయం టెంపుల్కి వెళ్తున్నాం. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. వాళ్ళ పిల్లలు, మా ఆడపడుచు, మా పాప అందరం వెళ్తున్నాం. అలాగా చాలా కొంచెం చాలా లోపలికి ఉంటుంది ఈ టెంపుల్. మా అబ్బాయి సైకిల్తో అలా అలాగా తొక్కుతున్నాడు చిచ్చుడిపిడు. అలా దారిలోని వెసరమామ తల్లి ఉన్నది. అక్కడే వెళ్ళే దారిలో దండం పెట్టుకోవడం వెళ్ళాం. ఇది కూడా ఈరోజు అనుగుళ్ళు దర్శనం చేసుకున్నాం. మా అబ్బాయి, మా పిన్ని, మా చెల్లి, మా పాప అందరం దండాలు పెట్టుకుని. ఇగో మా అబ్బాయి, మా ఆడపడుచుల పిల్లలు ఇద్దరు. ఇంకా ముందుకు వెళ్ళాలి. అలాగా నడుచుకుంటూ వెళ్ళాం, వస్తాం టెంపుల్ దగ్గరికి. ఇది లోపలికి వెళ్ళే దారి, వెళ్తున్నాం. అలా నడుచుకుంటూ వెళ్తే గేట్ వస్తుంది కదా, ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది అలాగ వెళ్ళాలి. వెళ్తూ ఇంకేంటి ఫ్రెండ్స్, బాగున్నారు కదా అందరూను? ఇది లోపలికి వెళ్ళాలి, ఎంట్రన్స్ గేటు. అవన్నీ పొలాల్లోనే ఉన్నది ఈ టెంపుల్, కృష్ణాలయం. అదిగో లోపలికి వెళ్తున్నాం. మా అబ్బాయి వెళ్తున్నాడు ముందుగుంటే చిచ్చిడి పిడుగు దండం పెట్టుకుంటున్నాడు. ఎప్పుడూ పెట్టుకోడు, పెట్టుకోమన్నా రాడు. ఈరోజు ఏదో మేము అందరం వెళ్ళిపోతున్నాను, వెనకాతలు వచ్చాడు. ఇది కృష్ణుడి గుడి, రాధాకృష్ణుడు, చాలా బాగుంది కదా. ఈరోజు పండగ కదా, కృష్ణాలయం చాలా బాగుంది గుడి. బయటని ఇంకా చాలా బాగుంటుంది, చాలా ప్లేస్ కదా, ఓపెన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకేంటి అయితే అలాగా ఎంజాయ్ చేసాం మేమైతే చాలాగా ఈరోజు మాత్రం. మీరైతే ఎలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్? ఇంకేంటి కబుర్లు? ఇంకేం మేము పొద్దున్న ఉదయాన్నే అయితే వెళ్ళలేదు ఈరోజు, అందుకే ఈవినింగ్ వచ్చాం. 5 గంటలకి ఇంటికాడ స్టార్ట్ అయ్యాం. అక్కడికి వెళ్తానికి నడుచుకుంటూ వెళ్ళాలి. బయటని వినాయకుడి గుడి, శివాలయం గుడి ఉంది. అలా దండం పెట్టుకున్నాం. తులసమ్మ తల్లి ఉంది. అన్నిటికీ అలా దర్శనం చేసుకున్నాం ఈరోజైతే. మా చెల్లి వెళ్ళి దండం పెట్టుకుంటున్నది వినాయకుడికి. ఇది మా పాప. అక్కడ మా పెద్ద చెల్లి ఉంది, ఇంకో ఆవిడ ఉంది, అక్కడ ఉంటారు పంతులు గారు వాళ్ళ అమ్మాయి. ఇలాగ ఎంజాయ్ చేసాం. ఇక మా అబ్బాయి మళ్ళీ వెళ్తాను అమ్మ వీడియో తీయు నాకు అనేసి గోల గోల పెట్టాడు, తీశాను. మళ్ళీ ఇద్దరు మా చెల్లి మా అబ్బాయి దండం పెట్టుకుంటున్నారు రాధాకృష్ణుడికి. మా అబ్బాయి ఎంకరేజ్ ఎలా హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు. తర్వాత రోడ్డుకి వస్తాం. ఇంకా మధ్య రోడ్డుకి వచ్చాక ఐస్ క్రీమ్ అవి తిన్నాం. ఆ వీడియో తీయలేదు నేనైతే. మా అబ్బాయి మా చెల్లి సైకిల్ తొక్కుతున్నారు. మాకన్నా ముందు వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చి వీడియో తీయు అమ్మ అన్నాడు. వీడియో తీశాను రోడ్డు మీదే. మళ్ళీ వెనక్కి వెళ్ళారు కదా, మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. ఇంకేంటి అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.